హాయ్ అండి అందరికీ, welcome to our channel Shanu's Talks 999. ఈరోజు వీడియోలో చూసారు కదా, ఏంటో ఈ చెట్టు అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి గురివింద గింజల చెట్టు, అంతేకాకుండా గురిగింజ గింజల చెట్టు అని కూడా అంటారనమాట. సో ఇదైతే ఎరుపు రంగులో ఉన్నటువంటి గురివింద గింజలు. సో చూసారు కదా ఎంత బాగున్నాయి ఇవి. సో వీటిలో ఇదైతే ఎరుపు రంగు, కానీ ఇవి కాకుండా తెలుపు, ఆకుపచ్చ, పసుపు, నలుపు, వీటిలో ఇన్ని రకాల గురిగింజ గింజలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా, ఈ గింజలన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి అన్నమాట. ఇవైతే పట్టణాల్లో ఉన్న వాళ్ళకి అంతగా తెలియకపోవచ్చు, కానీ పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుసు. ఎందుకంటే ఇవి పొలాల్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఇవే గురివింద గింజలు. సో వీటిని పూర్వకాలంలో బరువుని, అంటే బంగారం యొక్క బరువుని తూయడానికి ఈ యొక్క గింజల్ని వాడేవాళ్ళు అనమాట. సో ఇదేనండి వీడియో. Thank you.